గుణములలో దేవతలు కూడా తప్పించుకోలేని భయంకరమైన గుణం ఏది అంటే అసూయ. అసూయ లాంటి గుణం లోకంలో ప్రమాదకరమైనది ఇంకెక్కడా ఉండదు. అంత ప్రమాదకరమైనటువంటి గుణం అసూయ. అసూయ ఎవరి యందు ఉన్నదో వాడు నిశ్శబ్దంగా పైకి కనపడకుండా లోపల కాలిపోతూ ఉంటాడు. అసూయ ఉన్నవాడికి అవకాశం దొరికినప్పుడు ఎంత ప్రమాదాన్ని సృష్టించగలడు అన్నదాన్ని ఊహ చేత చెప్పడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. నిజానికి రామాయణం అంతా కూడా అంత తిరిగిపోవడానికి కారణం మందర యొక్క అసూయ. అసూయ అంత ప్రమాదకరమైనది. అటువంటి అసూయ లేనివాడు సచనిత్యం ప్రశాంతాత్మా మృదుపూర్వం తు భాషతే ఉచ్యమానోపి పరుషం నోత్తరం ప్రతిపద్యతే. ప్రశాంతంగా ఉంటాడు, ఎప్పుడు మృదువుగా మాట్లాడతాడు. ఎవరైనా ఆయనతో పరుషంగా మాట్లాడితే సాధారణంగా మళ్ళీ పరుషంగా జవాబు చెప్పాలనిపిస్తుంది. అట్లా మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత భాష వ్యగ్రతని పొందుతుంది. మాట వ్యగ్రతను పొందిన తరువాత అది అవతల వాళ్ళు బాధపడేటట్టుగా మాట్లాడాలనిపించి గొప్ప పాపకార్యానికి కారణమవుతుంది. కాబట్టి ఎవరైనా ఆయనతో పరుషంగా మాట్లాడినా తాను తిరిగి మాట్లాడడు, జవాబు చెప్పడు. ఇది నన్ను పాపములోకి లాగుతుందని జాగ్రత్త పడి నిభాయించుకుని మౌనం వహిస్తాడు. కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి నస్మరత్యపకారాణాం శతమప్యాత్మవత్తయా. కావాలని ఉపకారం చేయడం కాదు, అనుకోకుండా ఎవరి వలనైనా ఏదైనా ఒక ఉపకారం రాముడికి జరిగితే దాన్ని తలుచుకు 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 పొంగిపోతట. రాముడి యొక్క ఉపాసన గురించి చెప్తూ పెద్దలు ఒక మాట చెప్తారు, అనుభవజ్ఞులైన పెద్దలు. నేను యథార్థంగా చూశాను కూడా అట్లాంటి కుటుంబాల్ని. కానీ వేదికల మీద అటువంటి విషయాలు చెప్పడం మంచిది కాదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఒక్కసారి ఒక కుటుంబంలో ఒకరికి శ్రీరామ భక్తి కలిగిందనుకోండి, మూడు తరాలు కాపాడతాడు. ఆ తర్వాత కూడా అవకాశం ఇచ్చి చూస్తాడు, ఐశ్వర్యాన్ని అంత వృద్ధిలోకి తెస్తాడు. సాధారణంగా రామచంద్రమూర్తి యందు నిరతిశయ ప్రీతి కలిగినటువంటి వారికి అంత్య సమయంలో రాముడు ఏదో ఒక రూపంలో దర్శనమిస్తాడు. ఎంతమంది విషయంలో ఎన్ని ఉదాహరణలు ఉన్నాయో. ఆఖరి ఊపిరి వదిలిపెడుతున్నప్పుడో తీస్తున్నప్పుడో రామదర్శనమై వదిలిపెడతారు. తాను వచ్చి కనపడి వారిని కడతీరుస్తాడు, వారు తన యందు ఐక్యమయ్యేటట్టుగా చూస్తాడు. అంతటి దయాశాలి.